శ్రీకాళహస్తిలో జనసేన గ్రౌండ్ వర్క్ చేస్తోందా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నేడు పవన్ కళ్యాణ్ tirupati రాక సందర్భంగా శ్రీకాళహస్తి janasena party ఇన్ఛార్జ్ పదవి కోసం కాపు నాయకుల ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీలో ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి. గతంలో పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుత హత్య కేసులో ఇరుక్కుని జైలు పాలవడం, ఆమెను పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్త ఇన్ఛార్జ్ కోసం జనసేన అధిష్టానం ప్రారంభించిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవి జనసేనకు చెందిన సాయి ప్రసాద్కి ఇవ్వడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం పేరుతో కాపులందరినీ ఒక వేదికపైకి చేర్చడం, రాష్ట్ర జనసేన కీలక నాయకుడు మంత్రి నాదెండ్ల మనోహర్ ఇక్కడకు రావడం, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగిపోయింది. ఈ నేపథ్యంలో తెర వెనుక ఉన్న నాయకులందరూ తెర ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అసలు సమస్య జనసేన ఇన్ఛార్జిని నియమించడం. నేడు పవన్ కళ్యాణ్ tirupati జిల్లా పర్యటన రాక సందర్భంగా ఇన్ఛార్జి పదవి కోసం కొందరు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇన్ఛార్జిని నియమించడం అంటే రేపు రాబోయే ఎన్నికలలో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయగలగా అర్హత, సత్తా రెండు ఉండాలి. ఇక్కడున్న ప్రతిపక్షం, అధికార పక్షం రెండు పార్టీలు బలంగా ఉన్నాయి. ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ మాజీ ఎమ్మెల్యే కానీ బలంగా ఉన్నారు. బలంగా అంటే కార్యకర్తలతో కానీ అటు ఆర్థికంగా కానీ పరిపుష్టిగా ఉన్నారు. శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ అంటే వీరిద్దరిని ధీటుగా ఎదుర్కోగలిగే వ్యక్తిని నియమించాలి. ప్రస్తుతం శ్రీకాళహస్తి జనసేనలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి వ్యక్తి ఎవరూ లేరు. అయితే జనసేన పార్టీలోకి వచ్చేందుకు పెద్ద నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. వారిని తీసుకునేందుకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటాడా లేదా అనేది ప్రశ్న. ఎందుకంటే వీరు YSR Congress పార్టీలో ఉండి Telugu Desam పార్టీలోకి వచ్చి ఉన్నారు. ఇంకొక వ్యక్తి వైసీపీలో కొనసాగుతున్నాడు. కానీ ఈ వ్యక్తి చాలా పొలైట్గా ఉంటాడు. అయితే మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రమాణ స్వీకారానికి వచ్చిన తరువాత, ఇక్కడ పరిస్థితులు చూసిన తరువాత తిరుపతికి చెందిన నాయకులకు శ్రీకాళహస్తి మీద ఫోకస్ పెట్టనున్నట్లు సమాచారం. 2029కి ఒకవేళ కూటమిలో సీట్ల సంఖ్య పెరిగితే tirupati జిల్లాలో tirupati కాకుండా శ్రీకాళహస్తిని కూడా జనసేన అడిగే పరిస్థితి వస్తుందని కొందరు నాయకులు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ శ్రీకాళహస్తిలో జనసేన గ్రౌండ్ వర్క్ మొదలైందని చెప్పాలి.